చూడండి సార్, మనం ఇప్పుడు ఆలోచించాల్సింది వీడెవడు వాడెవడని కాదు. వాడు సినిమాలు తీయకూడదు, వాడి గురించి జనాలు గొప్పగా చెప్పుకోకూడదు. అది
శకుని క్యారెక్టర్ని అండర్ ఎస్టిమేట్ చేయొద్దు. మహాభారతాన్ని మలుపు తిప్పిన క్యారెక్టర్ శకుని క్యారెక్టర్.
ఓ
కూడా ఉండి నమ్మించి వెన్నుపోటు పొడిచిన క్యారెక్టర్ శకుని.
సార్
ఉండవయ్యా. కనుక ఈ క్యారెక్టర్ని మనం ఏమిటయ్యా
సార్ సంతకాల కోసం వచ్చాను సార్.
ఎలాగో స్టోరీ డిస్కషన్ టైంలో లెక్కలు సంతకాలు చిచి.
అలా కాదు నాన్నగారు, మనకు పాండవులు హీరోలు కదా, ఆ క్యారెక్టర్ని డల్ చేస్తే ఎలా?
పాండవులు పాండవులే హీరోలే, కానీ ప్రతి నాయకుల క్యారెక్టర్లు కూడా అంతే పవర్ఫుల్గా ఉండాలి.
ఓకే, అంతే అంతే.
అప్పుడే సీన్లు రక్తి కడతాయి.
ఓకే ఓకే.
కాబట్టి ఈ శకుని పాత్ర విషయంలో కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి, లేకుంటే ప్రమాదం.
వెంకయ్య నాయుడు అనే వ్యక్తి సినిమాలు తీయకుండా, సినిమాలను ఆడించకుండా, అస్సలు సినిమా పరిశ్రమలోనే ఉండకుండా అతన్ని దెబ్బతీయాలి. అందుకు నాకు మీ సహాయం కావాలి. Come on, join with me. మీ చేతులు కలపండి.
అబ్బా, ఈ బుర్రకథ డైలాగులు ఆపి ఇప్పుడు మనం ఏం చేయాలో చెప్పండి సారు.
ఆ Raghupathi Venkaiah Naidu కారణంగా మా వ్యాపారానికి గండి పడడం ప్రారంభించింది. అలా జరగటానికి వీల్లేదు.
ఇదిగో సారు, ఆఫ్టర్ ఆల్ వెంకయ్యనాయుడు నాలుగు సినిమాలు తీసినంత మాత్రాన మీ దేశానికి మీ వ్యాపారానికి నష్టం వస్తుందంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు.
అతను ఒక్కడే కావచ్చు, ఇప్పటి వరకు తీసింది నాలుగు సినిమాలే కావచ్చు, కానీ విదేశీయులే కాదు మనం కూడా సినిమాలు తీయవచ్చు అని ఆలోచనను, ధైర్యాన్ని మీ ఇండియన్స్లో రేపింది వాడు. He ignited the fire. ఆ ఫైర్ని చల్లార్చాలి, ఆ ఆలోచనపై నీళ్లు పోయాలి.
స్టోరీ డిస్కషన్లో పడి ఎక్కడ పెట్టమంటే అక్కడ సంతకం పెట్టేశాడు. Useless film.
British అధికారానికి అడ్డు చెప్పిన ప్రతి ఒక్కడు ఇలా మంటల్లో కాలి బూడిదైపోవలసిందే. మాకు రావలసిన ఇన్కమ్ను ఆపేస్తాడా? ఎన్ని గుండెలు వాడికి! We will bring him down to ashes. Ravi అస్తమించని British సామ్రాజ్యమునకు another victory.